నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం ఆరు గ్యారంటీలు. ఆరు గ్యారంటీలు ఇస్తాం, కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజల్ని పెద్దగా పట్టించుకోలేదని చెప్పి పెద్దగా ప్రచారం చేశారు. ఆరు గ్యారంటీల్ని అన్ని వర్గాల ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఇలా అధికారంలోకి తెచ్చుకున్నారు. అధికారంలోకి తెచ్చుకుంటే మరి ఇక ఒకదాని తర్వాత ఒకటి రైట్ వస్తూ ఉంది ప్రభుత్వం. ఇప్పుడే కదా ప్రభుత్వం వచ్చిందని అనుకుంటా ఉన్నాం. మరి ఇచ్చేటటువంటి హామీ అయినా ఇచ్చేటటువంటి పథకం అయినా సరే పూర్తిగా ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి అందేటటువంటి ప్రక్రియ చేయాలి. కొద్దిగా అటైనా ఇటైనా కానీ మళ్ళీ ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఇక రెండు వందల యూనిట్ల పథకం ఏదైతే ఉందో అది చాలా మందికి కూడా రాష్ట్రంలో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎన్నో జిల్లాల నుంచి, మండలాల నుంచి, గ్రామాల దగ్గర నుంచి వెళ్ళి వందల వేల కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. సార్ మరి ఏమైంది, ఎందుకు రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్ల లోపే కరెంటు వాడుకున్నా సరే బిల్లులు జారీ చేస్తూ ఉన్నారు, ఏమైంది? మరి పెద్దగా టెంట్లు వేసిండ్రు ఊర్లో, ప్రజాపాలన దరఖాస్తులు అనుకుంటే దరఖాస్తులు తీసుకున్నారు. ఓ రెండు నెలదో మూడు నెలదో దాన్ని తారీఫు చేస్తాం, దాన్ని యావరేజ్గా తీసుకొని బిల్లులు జారీ చేస్తాం, అర్హులైన అందరికీ ఇస్తామని చెప్తే ఆ రెండు వందల యూనిట్ల కరెంటు మరి దాదాపుగా చాలా మందికి వచ్చేటటువంటి పరిస్థితి లేదు, వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఏమైంది సార్ అని చెప్పేసరని ప్రతిపక్షాలు మొత్తుకున్నాయి, సమస్యల మీద ప్రశ్నించే గొంతుకలు మొత్తుకున్నాయి, ఎన్నో మీడియాలు దినపత్రికలు మొత్తుకుంటే దీని మీద రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు స్పందించిండు. స్పందించడంతో పాటే ఏకంగా మరి ఎప్పుడు స్పందించిండు అనేది కూడా మనం చెప్తా ఉన్నాం. మార్చి పదవ తారీఖు ఈనాడు హెడ్లైన్లోనే ఫస్ట్ మొదటి పేపర్లోనే రెండు వందల యూనిట్ల లోపు ఎవరెవరైతే అర్హులు ఉన్నారో ఆ అర్హులు ఎవరెవరికి ఉందో అయినా కానీ కరెంటు బిల్లులు జారీ చేస్తే కరెంటు బిల్లులు కట్టకండి అని చెప్పి క్లియర్గా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చెప్పిండు. కానీ ఏం జరుగుతూ ఉన్నది, అక్కడ ఉన్నటువంటి విద్యుత్ అధికారులు ఎవరైతే ఉన్నారో బిల్లులు జారీ చేస్తూ ఉన్నారు, బిల్లులు వసూలు చేస్తూ ఉన్నారు. మీరు కట్టకండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది క్లియర్గా. జూన్ తొమ్మిదో తారీఖు ఉప ముఖ్యమంత్రి చెప్పిండు, పదో తారీఖు అన్ని దినపత్రికలు రాసుకుంటూ వచ్చినాయి. ఒకసారి కావాలంటే పరిశీలన చేసుకోండి. అది అక్కడితోటి అయిపోయింది. మళ్ళా ఈ మధ్యలో ఈ మధ్య కాలంలో కూడా ఒక నెల క్రింద కూడా సార్ మరి ఏమైనది, బిల్లులు ఇంకా అట్లనే అడుగుతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు పేద మధ్య తరగతి వాళ్ళు. రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ వస్తే ఓకే, కానీ రెండు వందల యూనిట్ల లోపు వచ్చినా కూడా బిల్లులు జారీ అవుతా ఉన్నాయని చెప్పేసానంటే మళ్ళా అదే ఉప ముఖ్యమంత్రి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క మళ్ళా మళ్ళా మాట్లాడిండు మీడియా ముందుకు వచ్చి. మీరు అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయాలకి, ఆడ ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయాలకి వెళ్ళండి, మీ కరెంటు బిల్లు, మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు ఓ వైట్ పేపర్ మీద దరఖాస్తు రాసి ఇచ్చేయండి, మిమ్మల్ని బిల్లు అడగరు, మళ్ళీ మేము దానికి ఒక సైట్ తీసుకొస్తాం, మళ్ళీ దరఖాస్తు పెట్టుకోండి అని మళ్ళీ చెప్పిండు. అయినా కానీ సార్ మరి ఉప ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, చూడండి సార్, చేయండి సార్ అంటే, ఏ అంతే చెప్తుంది ఆ ప్రభుత్వం. కొంతమంది అధికారులు, విద్యుత్ అధికారులు, ఏ ప్రభుత్వం అంతే చెప్తుంది మీరు కట్టాల్సింది. అరే ఎట్లా కడతామండి, నేను అర్హుణ్ణి కదా, నేను అర్హుణ్ణి కదా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. నాకు రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ వస్తే చెప్పు, బరాబరు కడతాం. మరి ప్రభుత్వం చెప్తా ఉన్నది ఆగమని చెప్తా ఉన్నది, ఆగండి అని చెప్తా ఉంటే ఎందుకంత అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారో విద్యుత్ అధికారులు అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. రైట్, ఇక అది అట్లున్నది. ఇప్పుడు ముమ్మరంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే ఇక ఈ రెండు వందల యూనిట్ల పంచాయతీ ఏదైతే ఉందో ప్రతిపక్షం మళ్ళీ లేవనెత్తింది. ఆ ఏం పట్టుకొచ్చిర్రా బాబు, ఏం పట్టుకొచ్చిర్రు, మీరు ఇచ్చే రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్ ఏదైతే ఉందో చాలా మందికి వస్తలేదు, దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మందికి రావట్లేదు అని చెప్పి లేవనెత్తితే మళ్ళా అదే భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడి, ఇదిగో ఇక్కడ కనిపించేటటువంటి ఇక మంత్రి, ఇక స్పీకర్ గారు అదే అసెంబ్లీలో, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా మళ్ళీ మాట్లాడిండ్రు. ఇప్పుడు డైరెక్ట్గా దరఖాస్తు పెట్టుకోండి, అవకాశం కల్పిస్తాం, దరఖాస్తు పెట్టుకోండి అని చెప్పి ఎంపీడీఓ కార్యాలయాలకి జారీ చేస్తా ఉన్నారు. ఏ అప్పుడే తొందరపడకండి బాబు, మీరు బిల్లులు వసూలు చేయకండి, ఆగండి అని చెప్పి కరెంట్ ఆఫీస్ వాళ్ళకి చెప్తా ఉన్నారు. ఇక ఇదంతా తదంతం జరుగుతూ ఉన్నది. ఒక ఐదారు నెలల నుంచి వెళ్ళి ఏడు నెలల నుంచి ప్రభుత్వం అధికారులకు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి నడుస్తూ ఉన్నది. కానీ మరి అక్కడ ఆగే పరిస్థితి లేదు, అక్కడ ఆగేటటువంటి పరిస్థితి లేదు. సార్ మరి ఏమవుతున్నది? రాష్ట్ర ప్రభుత్వం ఒకటి చెప్తున్నది, విద్యుత్ అధికారులు ఒకటి చెప్తా ఉన్నారు. సమస్య రెక్టిఫై పోతున్నాం, అన్ని పట్టుకొని అడిగి పోతున్నాం, ఇంకా సైట్ రాలేదు బాబు, నీ పేరు మీద ఇది పథకం రావట్లేదు, మరి మళ్ళీ ఆన్లైన్ చేయండి సార్, దరఖాస్తు చేయండి సార్ దయచేసి అంటే ఇంకా దానికి కూడా అవకాశం లేదు. మరి ఏం చేయమంటారు సార్ అంటే ఏమో మరి మాకు తెలియదు, ప్రభుత్వం దగ్గర నుంచి మాకేం రాలేదు. ఈడ కూర్చోనేమో సార్లు ఈ ముచ్చట్లు చెప్తారు, ఎంపీడీఓ కార్యాలయానికి పోతే ఇంక నీ పేరు మీద ఇంకా రాలేదు, అది డియాక్టివేట్లో ఉన్నది, నీ పేరు మీద యాక్టివ్లో లేదు, కావాలంటే మళ్ళా వచ్చినప్పుడు చూద్దామని చెప్పి ఆయన చెప్తాడు. కరెంటు బిల్లు అయినా కట్టు కట్టు అని చెప్పి ఈయన అంటాడు. ఈ పంచాయతీలు ఉన్నాయి అంటే ఊళ్ళో సగం మందికి వస్తుంది, సగం మందికి రాదు. ఆడే పంచాయతీ జరుగుతూ ఉన్నది. వాళ్ళ వాళ్ళకి ఎన్నో కంప్లైంట్లు వచ్చినాయి. బిర్కూరు మండలం నుంచి వచ్చినాయి. బిర్కూరు మండలం నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా బిర్కూరు మండలం నుంచి వెళ్ళి చాలా మంది కూడా ఫ్రీ కరెంట్ రావట్లేదు సార్, ఫ్రీ కరెంట్ రావట్లేదు సార్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక ఒకసారి మరి అక్కడ ఆపరేటర్ గారిని అడుగుదాం. ఆపరేటర్ గారి దగ్గరికి వెళ్తే మరి ఆయన ఎటువంటి స్పష్టత ఇయ్యట్లేదు. మరి వాళ్ళకన్నా అసలు ప్రభుత్వం ఇచ్చిందా లేకపోతే ఏం జరుగుతున్నది అనేది ఒకసారి అడిగేటటువంటి ప్రయత్నం అక్కడ ఆపరేటర్ని చేద్దాం.
మరి ఆ మండలం నుంచి ఎక్కువ కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. మరి ఆగాలి కదా, కరెంటు ఆఫీసర్లు ఆగాలి కదా. జర ప్రభుత్వం ఓ క్లారిటీ ఇచ్చేదాకా ఆగాలి కదా. ఆగమని చెప్తుంది ప్రభుత్వం, కట్టొద్దని చెప్తున్నది. కొన్ని జిల్లాల కొన్ని మండలాలలో ఆగు ఆగుతారు అధికారులు, అది కూడా ఉన్నది, అందరిని అంటలేం. ఇక కొంతమందే ఇక ఏదో కావాలని చెప్పి ఆ పైసలు మొత్తం వీళ్ళ ఇంట్లోకి వచ్చినట్టు, ప్రభుత్వం వీళ్ళ ఇంట్లో నుంచే మనకు రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్ ఇస్తున్నట్టు
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
కొంతమంది ఫోన్ ఎత్తలేడు.
దయ.
ఇక గవర్నమెంట్ ఆఫీసర్లు అంటే ఓ రేంజ్ ఉంటుంది వాళ్ళకి. మధ్యాహ్నం పన్నెండు గంటలకే దిగుతారు, మళ్ళీ రెండు మూడు గంటలకు ఎక్కుతారు డ్యూటీకి. మళ్ళీ ఒకటో తారీఖు వీళ్ళకి జీతాలు, ఒకటో తారీఖు వీళ్ళకి జీతాలు, వీళ్ళ ముచ్చట, వీళ్ళ కథ. సరే బిజీగా ఉంటే బిజీగా ఉండొచ్చు, కానీ దేవరావు అటు Nunavath Devarao. Hello,
hello,
good afternoon అండి.
Good afternoon.
నేను జర్నలిస్ట్ జూపల్లి కిరణ్ని మాట్లాడుతున్నానండి. బిర్కూర్ మండలం ఎంపీడీఓ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్ ఆఫీసర్ గారండి మాట్లాడేది.
అవును,
సార్, ఇప్పుడు రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటుకి వచ్చి సంబంధించి మళ్ళీ చాలా మందికి అక్కడ మండలంలో రావట్లేదని చెప్పి కంప్లైంట్లు ఉన్నాయి.
ఫ్రీ కరెంటా?
ఆ రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి రావట్లేదు అని చెప్పేసి అని అంటా ఉన్నారు.
ఓకే ఓకే
మేము ఉప ముఖ్యమంత్రి గారి ఆఫీస్ ఏదైతే ఉందో భట్టి విక్రమార్క ఆఫీస్ గారిని మేము కన్సల్ట్ అయ్యాం.
ఓకే
కన్సల్ట్ అయితే వాళ్ళు మాకు మనకేం చెప్పడం జరిగింది అని అంటే, ఇప్పుడు గతంలో రెండు సార్లు కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు భట్టి విక్రమార్క.
ఓకే
స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఏం చెప్పిండు అని అంటే, జర ఎవరెవరికైతే రాలేదో వాళ్ళు ఆ ఆఫీసులకి వెళ్ళేసేసి అక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ కరెంటు బిల్లు సబ్మిట్ చేయండి, మిమ్మల్ని బిల్లులు అడగరు అని చెప్పి చెప్పారు.
అవును.
రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ కూడా మాట్లాడిండు అదే ఉప ముఖ్యమంత్రి. మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి, కానీ మరి ఇప్పుడు అప్లికేషన్ వచ్చిందని చెప్తా ఉన్నాడు.
మళ్ళీ అప్లికేషన్
ఇప్పుడు దాన్ని మళ్ళీ సరి చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నారు.
మళ్ళీ సరి చేసుకోవచ్చనే
ఆ ఎవరికైతే వాళ్ళు అర్హులుగా లేరో వాళ్ళు ఇప్పుడు మీకు తీసుకొచ్చి దరఖాస్తు ఇస్తే నడుస్తుందా?
ఇస్తున్నారు.
ఇస్తున్నారు,
అంటే ఇప్పుడు మనకు జీరో జీరో రావట్లేదు వాళ్ళు వస్తున్నారు.
వస్తుర్రు. వాళ్ళ దగ్గర దరఖాస్తులు తీసుకుంటున్నారా ఆఫీస్లో?
తీసుకుని అవి ఏమైనా కరెక్షన్స్ ఉంటే అప్డేట్ చేస్తున్నాం.
ఇప్పుడు అప్డేట్ అవుతుందా?
అవుతుంది
అవుతుందా?
అవుతుంది అవుతుంది.
అదే ఇప్పుడు ఎవరైతే రెండు వందల యూనిట్లు ఉన్నాయో వాళ్ళకి ఇంతకుముందు ఎవరికైతే రావట్లేదని చెప్పి కంప్లైంట్లు ఉన్నాయో వాళ్ళు ఇప్పుడు తీసుకొచ్చి దరఖాస్తు ఇస్తే అవుతుంది.
ఏమన్నా వాళ్ళకు నా మన not match number ఏమైనా మిస్సింగ్స్ ఉంటే కానీ లేకపోతే ఏదైనా చేంజెస్ ఉంటే దాంట్లో అప్డేట్ చేస్తున్నాము. ఓన్లీ not update మాత్రం బర్డ్ పెట్టి మాత్రము ఇప్పుడు
చెప్పు చెప్పు ఏంటి చెప్పు.
Not applied అనేది అసలు తీసుకోవట్లేదు.
online లేదు.
Not applied not applied అనేది తీసుకోవట్లేదు సార్ అసలు.
చాలా వరకు not applied అని వస్తుంది. Not applied అనే వస్తుంది చాలా వరకు, అప్డేట్ కావట్లేదు.
తీసుకోవట్లేదు, అసలు తీసుకోవట్లేదు.
మరి అది ఎట్లా చేయాలి?
అది ఇప్పుడు మనకు మనం మళ్ళీ సెకండ్ టైం ప్రజాపాలన అప్లికేషన్స్ ఆన్లైన్ చేస్తూ మనకు అవకాశం ఇచ్చినప్పుడు మళ్ళీ అప్లికేషన్ చేసుకోవాలా?
ప్రతిరోజు పెడుతున్నాను
అవి ఆన్లైన్ చేసినప్పుడు మీకు వస్తుంది.
ఇప్పుడు అయ్యే ఆల్రెడీ మొత్తం ఎవరెవరికైతే ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా కూడా అన్ని చేసుకోమని చెప్తారు కదా మరి ఇక్కడ
చేసుకోమని చెప్తున్నారు కానీ అది మనకు ఆన్లైన్ ఫెసిలిటీ కలిపేయలేదు ఇంకా సాఫ్ట్వేర్.
ఆన్లైన్ రావట్లేదు.
అది ఆ ఒక్కదానికి రావట్లేదు. Not applied ఉన్న స్టేటస్ కు మనకు ఎడిట్ లేదు, అది అప్డేట్ కాదు ఆ ఒక్క స్టేటస్ ఉన్న దానికి.
మరి ఇట్లా వీళ్ళ పరిస్థితి
మరి ఎట్లా వాళ్ళ పరిస్థితి ఎట్లా మరి? ఆయన ఏం చెప్తాడు?
ఇక అది గవర్నమెంట్ నుంచి ఇవ్వాలి కదా సార్, మనం దానికి ఏం చేయలేం కదా.
సరే అండి, ఓకే రైట్ అండి.
ఎంత పోతాను?
అక్కడ ఏఈ నెంబర్ ఉందా? ఏఈది కానీ సూపర్ సబ్ ఇంజనీర్ది కానీ ఒకసారి ఆ నెంబర్ చెప్పండి. మరి ఇది ప్రభుత్వం వీళ్ళు ఈ ముచ్చట్లు చెప్తారు, గాడేమో గా ముచ్చట ఉంటుంది, ఈ పరిస్థితులు ఉంటాయి.
Nine double four zero eight
Nine double four zero eight double one six five three Birkur current A E.
double one six five three.
ప్రియమైన విద్యుత్ వినియోగదారులకు విజ్ఞప్తి. T G N P D C L website, T G N P D C L, iTV mobile app.
మీరు సంప్రదించడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తికి ఈ సమయంలో మీ కాల్ని స్వీకరించడం సాధ్యం కాలేదు.
సాధ్యం కావట్లేదట సార్. మరి అంత సాధ్యం కాకుంటే ఆడున్నాడో కానీ మరి ఎందుకు వసూలు చేస్తారు సార్? మరి బిల్లులు ఆగాలి కదా, మీరు ఆగండి అని చెప్పేసి అడుగుదామని ప్రయత్నం చేస్తుంటే మరి ఆయన కలవట్లేదు. ప్రభుత్వం ఆగమని చెప్తుంది కదా, మరి వీళ్ళు ఎందుకు వసూలు చేస్తా ఉన్నారు ఆ మండలంలో? కొద్దిగా టైం ఇవ్వాలి కదా. టైం ఇవ్వకుండా బిల్లులు ఇవ్వండి బిల్లులు ఇవ్వండి. ఎవరెవరికైతే రెండు వందల యూనిట్ల లోపు ఉన్నదో నువ్వు అధికారివే, నువ్వు చూడొచ్చు కదా ప్రభుత్వం ఏం చెప్పిందో ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ నువ్వు కూడా చూసి జర బిల్లు హోల్డ్లో పెడితే అయిపోయా. నీకు ఎవరు ప్రెజర్ పెడతా ఉందని అడగమని డిఈ పెడుతుండా ప్రెజరు, లేకపోతే డిఈతో మాట్లాడతాం. ఎవరు ప్రెజర్ పెడతా ఉన్నారు బిల్లులు వసూలు చేయమని? ప్రభుత్వం ఆగమనే చెప్తున్నారు. డైరెక్ట్ మీకు జీతాలు ఇచ్చేటోళ్ళే ఆగమని చెప్తా ఉన్నారే కదా, మరి ఆగాలి కదా. సరే ఆ దరఖాస్తు వస్తుంది, ఫోన్ చేస్తుంది, రిటర్న్ ఫోన్ చేస్తున్నా, ఒక్క నిమిషం. సార్ నమస్తే అండి. హలో సార్ నమస్తే అండి, ఏఈ గారు అండి, బిర్కూర్ మండల్.
హలో, అవునండి అవును.
సార్ నమస్తే అండి. అంటే ఆయన ఆల్రెడీ అర్హుడే కదా, ప్రభుత్వం చేసిన తప్పు కదా
అది కాదన్న, మిస్టేక్స్ ఏమైనా అంటే ఎంపీడీఓ ఆఫీస్ లో టక టక వాళ్ళు ఎంట్రీ చేసినప్పుడు వీళ్ళు కొన్ని కొన్నిటికి ఏమో గృహలక్ష్మి గారు టిక్ చేయలేదు అప్పుడు.
సార్. ఇప్పుడు ఏంటనంటే మేము భట్టి విక్రమార్క గారిని డైరెక్ట్గా లైవ్లో తీసుకున్నాం.
ఉమ్.
ఆయన ఏం చెప్తున్నాడు అంటే ఇప్పటికి నేను మూడు సార్లు క్లియర్గా చెప్పిన, అర్హులు ఎవరైతే ఉన్నారో అర్హులు ఎవరైతే ఉన్నారో నిన్న కాక మొన్న కూడా అసెంబ్లీలో క్లియర్గా చెప్పిన రెండు వందల ఫ్రీ యూనిట్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు కూడా లైవ్లోనే ఉన్నారు, లైవ్లో మాట్లాడుతూ ఉన్నారు.
మేము కరెంటు బిల్లు కట్టొద్దనే చెప్తా ఉన్నాం. ఏదైనా ఇబ్బంది ఉంటే మాత్రానికి రెండు వందల యూనిట్ల లోపు అర్హత ఉండి ఎవరైతే ఉంటారో వాళ్ళకి తీసుకుపోయి అక్కడ దరఖాస్తు ఇవ్వండి అని చెప్తా ఉన్నాం. ఎంపీడీఓ ఆఫీస్లో మీ రేషన్ కార్డు ఏదైతే ప్రీవియస్ ఓ త్రీ మంత్స్ నుంచి కూడా యావరేజ్గా తీసుకుంటే మీకు రెండు వందల యూనిట్లు వస్తుందో మీ ration card, Aadhaar card, current bill తీసుకుపోయి ఇవ్వమని చెప్తా ఉన్నాం. మేము కట్టవద్దని చెప్తా ఉన్నాం. మిమ్మల్ని ఎవరు కట్టమని అడుగుతా ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు.
లేదన్న, ఇప్పుడు వాళ్ళు మీరు కావాలంటే ఎంపీడీ ఆఫీస్ లో కనుక్కోండి, వాళ్ళ అప్లికేషన్ కొత్త అప్లికేషన్ తీసుకోవట్లేదు వాళ్ళకు.
వాళ్ళు తీసుకో వాళ్ళు తీసుకోవట్లేదు కరెక్టే. ఇప్పుడు మేము ఎంపీడీఓ ఆఫీస్ కూడా మాట్లాడినాం, అదే మండల ఎంపీడీఓ ఆఫీస్కి మాట్లాడిన తర్వాతనే మీకు చేసాం.
అదే మీరు కావాలి కావాలంటే వాళ్ళని తెలుసుకోండి, వాళ్ళు కొత్త అప్లికేషన్స్ ఎంటర్ చేసే అవకాశం లేదు వాళ్ళకి.
ఆ వాళ్ళకి లేదు, వాళ్ళకి లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడే జస్ట్ వచ్చిందట అప్లికేషన్ వచ్చిందట, రెండు రోజులు అవుతుందట వచ్చి.
లేదన్న లేదు, నిన్న నిన్న వస్తా అన్నారు, ఇంకా రాలేదు
not applied, not applied అని ఉన్న వాళ్ళకు తప్ప వేరే మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం వచ్చిందని చెప్పి అక్కడ దేవరావు ఎవరు ఉన్నారో ఆయన ఆపరేటర్ మాట్లాడిండి ఇప్పుడే లైవ్ లో.
అన్న. అది చేంజెస్ అన్న ఇప్పుడు అంటే ఎట్లా అంటే ఒకవేళ
సరే సరే సార్, ఇప్పుడు ఓకే ఓకే సార్, అదంతా విషయం పక్కగా పెడితే మీ మీద అయితే ప్రెజర్ ఉందా బిల్లులు వసూలు చేయమని?
చెప్పండి ప్రెజర్ ఏం లేదంటే మేము మేము కూడా వాళ్ళకు కూడా ప్రెజర్ చేస్తలేము. మా బిల్ మాకు every month hundred percent collection అయ్యేది ఇప్పుడు ఫార్టీ ఫైవ్ సిక్స్టీ పర్సెంట్ అయితే గొప్ప అవుతుంది.
ఓకే ఓకే,
అంటే నాన్ గృహజ్యోతి రెండు వందల యూనిట్లు దాటిన వాళ్ళే మాత్రం వసూలు చేస్తున్నాం, వాళ్ళ వాళ్ళని మాత్రం వసూలు చేయమని చెప్తున్నారు.
రెండు వందలు దాటిన అయితే వసూలు చేస్తారు.
రెండు వందలు దాటితే సపరేట్ వసూలు చేస్తున్నాం, రెండు వందలు దాటిన వాళ్ళే మాత్రం.
అవి వసూలు చేయాల్సిందే. అది ఇప్పుడు ఆయన వాడుకుంటుండు, ఎక్కువ కరెంట్ ఉన్నది, ఆయన కొద్దిగా కొద్దిగా పైసలు ఉన్న వ్యక్తి కాబట్టి ఎక్కువ వాడుకుంటాడు. ఓకే రైట్, దానికి మనం ఏం చేయలేం. ఎవరైతే పేద మధ్య తరగతులు రెండు వందల యూనిట్ లోపే వాడుకుంటా ఉన్నారో వాళ్ళని కూడా బాగా ప్రెజర్ చేస్తా ఉన్నారు ఆ మండలం నుంచి అని చెప్పేసి కంప్లైంట్లు ఉన్నాయి.
అవునా లేదంటే ఎవరిని ప్రెజర్ చేయట్లేదు, కాకపోతే బిల్లు అడగడానికి వెళ్తున్నాం. ఇంకొక రెండో విషయం ఏంటంటే సార్, మనకు ఫిబ్రవరి కంటే ముందున్న ఏరియాస్ వాళ్ళు ఫిబ్రవరి నుంచి అర్హులు ఓకే, దానికంటే ముందున్న ఏరియాస్ మాత్రం కట్టమని చెప్తున్నాము.
అవును, కంపల్సరీ కట్టాల్సిందే, కంపల్సరీ కట్టాల్సిందే, కట్టాల్సిందే.
మా వాళ్ళు ఏమంటే అదే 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 అన్న, ఇప్పుడు విషయం ఏమైతుందంటే అమ్మ మీకు ఫ్రీ కరెంట్ వస్తుంది ఓకే వదిలేసేయి, ఫిబ్రవరి కంటే ముందు ఒక నాలుగు వేలు ఉంది అది కట్టండి అంటే వాళ్ళు మాకు ఫ్రీ అయి మొత్తం ఫ్రీ మాకు అన్న వీళ్ళ పోతే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తున్నాం. అంతేగాని ప్రెజర్ మాత్రం ఎవరిని కూడా ప్రెజర్ చేయట్లేదు, బలవంతంగా ఎవరిది కరెంట్ కట్ చేయట్లేదు. మేము అసలు డిస్కనెక్షన్ అనేది త్రీ ఫోర్ మంత్స్ లేదు.
లేదు, అవును, లేదు లేదు. ఫిబ్రవరి ముందు నుంచి అయితే ఫిబ్రవరి ముందు నుంచి అయితే కట్టుకోవాల్సిందే సార్, కంపల్సరీ కట్టాల్సిందే.
మీరు మా మండలం కూడా అన్న అదే అడుగుతున్నాం అన్న, గదే అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అంటే కొంచెం కొందరు ఉంటారు కదా అమాయకంగా, సార్ మా కరెంట్ ఫ్రీ అన్నారు మేము కట్టము అన్నారు అంటున్నారు.
అవును,
వాళ్ళకి అర్థమయ్యేటట్టు కూడా చెప్తున్నాము. ఇక మరీ పదివేలు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళే మాత్రం అన్న ఒకటి నాకు బీర్కూరు మండలంలో కరెంటు లేకుండా పడుకున్నది ఒక్క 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 వినియోగదారుడు ఉండడు.
లేదు సార్, కరెంట్ లేదన్న విషయం మేము మాట్లాడతలేం.
కాకపోతే
కరెంట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది కరెంటు, అంతా బాగానే ఉంది.
అర్థం అర్థమయ్యేటట్టు చెప్తున్నాం కొంచెం ప్రెజర్ ప్రెజర్ అంటే అమ్మ కట్టాలమ్మా అంటే మాకు కూడా కలెక్షన్స్ డ్యూ టార్గెట్ ఉంటాయి కదా అన్న.
ఓకే, ఫిబ్రవరి ముందు నుంచి అంటే ఓకే, ఫిబ్రవరి తర్వాత నుంచి మనం అడగటానికి లేదు.
గదే అడుగుతున్నాం గదే అడుగుతున్నాం గదే అడుగుతున్నాం అన్న.
రైట్ అండి, ఓకే, రైట్, ఓకే అండి, ఓకే.
అన్న.
ఇది పరిస్థితి. మేమైతే మరి ప్రెజర్ చేయట్లేదు. ఫిబ్రవరి ముందు నుంచి అయితే అప్పటి నుంచి పథకం లేదు కాబట్టి ఆ డ్యూ ఏదైతే ఉందో అదే అడుగుతున్నామని చెప్పి అక్కడ ఏ అయితే చెప్తున్నాడు. సరే, ఏదేమైనా ప్రభుత్వం అయితే ఇచ్చింది. ప్రభుత్వం పథకం ఇచ్చిన తర్వాత అది ఎంపీడీఓ కార్యాలయంలో తప్పు చేసిందా లేకపోతే ఆడికెళ్ళి దరఖాస్తు హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఏడ దరఖాస్తు తప్పు కొట్టిందా అనేది మనకు సంబంధం లేదు కదా, అదే అవసరం లేదు. ప్రభుత్వం ఇస్తామని చెప్పింది, మనం అర్హత ఉన్నాం కాబట్టి దానికి అక్కడ ఎవరైనా సరే ఆగాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా వెంటనే ఇంకా ఏవేవైతే ఇంప్లిమెంటేషన్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో సాల్వ్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎవరెవరికైతే మరి అవకాశం ఉండి కూడా వినియోగించుకోలేకపోతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి పట్ల కూడా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది.